న్యూ జాయిన్ కదా?
అవును సార్.
ఏం పేరు? దేవాంశ్ కదా?
అవును సార్.
ఏదైనా ప్రాబ్లమా?
లేదు సార్.
చెప్పు కదా, పర్లేదు.
ఏం లేదు సార్.
ఓకే. ఏదో ప్రాబ్లం ఉన్నట్టుంది బిడ్డ, సాల్వ్ చేస్తే పోలే. దేవాంశ్, ఆ, నీ ప్రాజెక్ట్లో ఏమన్నా డౌట్స్ ఉంటే, ప్రాబ్లమ్స్ ఉంటే ఎవరు రిపోర్ట్ చేస్తావు
సార్ మీకే సార్.
కదా? మరి లైఫ్లో ప్రాబ్లమ్స్ ఉంటే ఎందుకు చెప్పరబ్బా?
సార్ అది
అరే సీనియర్స్ని రెస్పెక్ట్ చేయండి అబ్బా, నీ లైఫ్ని చేంజ్ చేసి పడేస్తా ఏమనుకుంటున్నావు?
అదేం లేదు sir. Family problem, financial problem ఉంది చెప్తాను కానీ మరీ లవ్ ప్రాబ్లం
లవ్ ప్రాబ్లమా? అయితే ఖచ్చితంగా చెప్పాల్సిందే.
అంటే
సి దేవాంశ్, మొమాటం ఎంత డేంజరో తెలుసా? లవ్ అంతకన్నా డేంజర్.
సీనియర్
నేను సీనియర్, నువ్వు జూనియర్ అన్న విషయం కొద్దిసేపు పక్కన పెట్టు. విషయం ఏంటో చెప్పు ఫస్ట్. అరే చెప్పు, ఆలోచించకు ఆలోచించకురా.
ఏం లేదు భయ్యా.
ఆ?
అదే మీరే చెప్పమన్నారు.
పర్లేదు పర్లేదు, చెప్పు చెప్పు.
నాకు ఒక గర్ల్ ఫ్రెండ్ ఉంది.
ఓకే,
ఇప్పటి వరకు తను ఏం చెప్తే అది చేశాను, ఏం కావాలంటే ఇచ్చాను.
సూపర్, బంపర్.
ఇప్పుడు సడన్గా ఈ జాబ్లో కూడా తన కోసమే జాయిన్ అయ్యాను యాక్చువల్లీ.
ఆహా,
ఇప్పుడేమో సడన్గా నా మీద నీకు ప్రేమ తగ్గిపోయింది, నాకు టైం ఇవ్వట్లేదు, నేనంటే నీకు ఇష్టమే లేదు అని అంటుంది.
అరే ఆ.
నేను ఎక్స్ప్లెయిన్ చేయని చూస్తే లేదు, నువ్వు జాబ్ రిజైన్ చేసి ప్రూవ్ చేయని లవ్ అని అంటుంది.
ఓ
అలా ఎలా కుదురుతుంది సార్?
కుదరదు కదా. ఇంకా
అంతే సీనియర్, ఇంకేం లేదు.
ఓ అంతేనా?
అంతే నాన్న, ఎంత పెద్ద ప్రాబ్లం సీనియర్.
Solution simple junior.
ఏంటది?
నేను జాబ్ రిజైన్ చేయను, నువ్వేం చేసుకుంటావో చేసుకోను, అంతే.
హ్మ్. ఇంకేమైనా ఉందా సీనియర్? నా పని అయిపోయినట్టే.
ఇప్పుడు మాత్రం గొప్ప పనే ఉంది నీకు, ఆమె చెప్పిన పనే చేస్తున్నావు కదా, ఇంకేం పని లేదుగా నీకు.
అలా కాదు సీనియర్, ఇవన్నీ
చేస్తేనే లవ్ అంటావు అంతే కదా.
హ్మ్.
సి దేవాంశ్, లవ్ అంటే ఎంత పెద్ద తలనొప్పో కొంచెం డీటెయిల్గా మాట్లాడుకుందాం. నీకు టైం ఉంది కదా? రైట్. పాయింట్ నెంబర్ వన్, ఈ జాబ్ చేయమన్నది తనే, ఇప్పుడు వద్దంటున్నది తనే. ఇక్కడే అర్థం అవట్లే లవ్ అంటే ఎంత డేంజరో. సరే వదిలే, కొద్దిసేపు భరించినాం అనుకుందాం. పాయింట్ నెంబర్ టూ, నువ్వు జాబ్లో ఉన్నావు అనుకో, తనకు టైం ఇవ్వట్లేదంట. అదే జాబ్ మానేసి తన చుట్టూ తిరిగితే నీకు పని పాట లేదు, రెస్పాన్సిబిలిటీ లేదు, నయానక బేవార్స్గా తిరుగుతానే అంటది. సరే అది భరించావు అనుకుందాం. పాయింట్ నెంబర్ త్రీ, పొద్దున్న లేచిన దగ్గర నుంచి తనతో మాట్లాడదామని టెక్స్ట్ మెసేజ్ నుంచి వీడియో కాల్స్ వరకు అన్నీ ట్రై చేసినాం, కానీ తన దగ్గర నుంచి రిప్లై రాదు. అప్పుడు సరే పోని డైరెక్ట్ వెళ్ళి కలిసి మాట్లాడదాం, కానీ పొరపాటున వెళ్ళి కలిసావనుకో, బుద్ధి ఉందా, కొంచెమైనా కామన్ సెన్స్ ఉందా, అలా ఎలా వచ్చేస్తావు చెప్ప పెట్టకుండా అని కనికరం లేకుండా కసిరిస్తుంది. ఇదెక్కడ న్యాయం? పోనీ అది భరించావనుకో. పాయింట్ నెంబర్ ఫోర్, తన బర్త్డే కోసం ఏదో సర్ప్రైజ్ ప్లాన్ చేద్దామని చెప్పేసి అమ్మా నాన్నలకు తెలియకుండా, నీ ఫ్రెండ్స్ని కలవకుండా వచ్చిన శాలరీలో ఎంత మిగిల్చాలా అని ఆలోచించుకుంటూ ఎంతో కష్టపడి పైసా పైసా పోగు చేసి సడన్ సర్ప్రైజ్ ఒకటి నువ్వు పర్సనల్గా ప్లాన్ చేస్తే, సారీ దేవ్ ఈ రోజు కుదరదురా, ఇంట్లో అందరూ ఉన్నారు, కానీ నువ్వు ఎలాంటి గిఫ్ట్ ఇస్తావో చూడాలనుందిరా హ అనగానే నువ్వు కొవ్వొత్తిలా కరిగిపోయి మరి ఎలా ఇవ్వాలి అని నువ్వు అడుగుతావు. అప్పుడు నువ్వు డెలివరీ బాయ్లా వస్తే ఎవరికీ అనుమానం రాదురా, వచ్చి ఇచ్చిపోరా ప్లీజ్, ఏమనుకోకే అని నేను డెలివరీ బాయ్ చేస్తాను. నువ్వు సిగ్గు లేకుండా వెళ్ళి డెలివరీ చేసి వస్తావు. అది ప్రేమ కోసం భరించావు అనుకుందాం. ఆఖరికి ఫోన్ చేసి నువ్వు ఇచ్చిన గిఫ్ట్లు డ్రెస్ కలర్ బాగుంది కానీ అంత మోడర్న్గా లేదురా అనగానే నీ గుండెల్లో గుండ్రాయి పడ్డంత పనైపోదు. సరే ఆ ఘట్టం భరించావు అనుకుందాం, ప్రేమిస్తున్నావు కదా తప్పదాయే. పాయింట్ నెంబర్ ఫైవ్, ఎలాగూ పడిపోయిందన్న ధైర్యంతో కొంచెం చొరవ తీసుకుని చనువుగా బిహేవ్ చేసావే అనుకో, ఛీ నువ్వు ఇంత చీప్ ఫెలో అనుకోలేదని అంటది. అప్పుడు నీ ఫేసు పెద్ద క్వశ్చన్ మార్క్ అవుతుంది. తను అంటనివ్వదు, నువ్వు ముట్టుకోలేవు. నిన్ను అంటారో అని కింద లెక్కేసిందని తెలియక మాది పవిత్రమైన ప్రేమ నువ్వు కన్విన్స్ అయిపోయి సారీ టీచర్ ఇంకోసారి ఇది రిపీట్ చేయండి టీచర్ అని కాన్వెంట్ పిల్లోడు స్కూల్ టీచర్కి అపాలజీ చెప్పినట్టు చెప్పాల్సి వస్తుంది. సరే పోనీ ఆ పెంట భరించాం అనుకుందాం ప్రేమ కోసం. నదిరి తిన్నా. పాయింట్ నెంబర్ సిక్స్, ఇంత అయ్యాక నా పిల్లే కదా అన్న చిన్న కన్సర్న్తో ఏంటి డియర్ ఈ మధ్యలో నా ఫోన్కి అసలు రెస్పాండే కావట్లేదని చిన్న జోకు పేల్చావే అనుకో, నన్ను అనుమానిస్తున్నావు కదా, నువ్వు నన్ను అనుమానిస్తున్నావు దేవ్, నువ్వు మారిపోయావు, అయినా నమ్మకం లేని చోట ప్రేమ ఉండదు దేవ్ ఉండదు అని కళ్ళెమ్మటి బొట్టా బొట్టా నీళ్లు ఇంత బారిన కారుస్తుంది. అప్పుడు నీ గుండె చెరువైతుంది, మొత్తానికి తడిసి మోపెడైతుంది. కర్మగాలి అది భరించావనుకో. పాయింట్ నెంబర్ ఎన్ని నెంబర్ ఆఫ్ పాయింట్స్ ఉన్నాయి జూనియర్ నీకు చెప్పాలంటే. ఇవన్నీ భరించడానికి నువ్వేమన్నా భర్తవా? Lovely lover boy. Lover boy అనేవాడు ఎలా ఉండాలి? జాయిగా ఉండాలి, కానీ చూస్తే జాలిపడేలాగా ఉండకూడదు. నిన్ను చూస్తే జాలిస్తుంది బ్రో, I pity you. నువ్వు ఇలా ప్రతిదానికి ఐసైపోయావు అనుకో, రేపొద్దున నీ వయసు అయిపోతుంది. దేవు కాస్త దేవదాసులా మిగిలిపోవాల్సి వస్తుంది. ఆ తర్వాత నీ ఇష్టం.
ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు సీనియర్?
లవ్ ఆయనమంతా అయిన లవర్కి లవర్ ఏమవుతాడంట నీలాంటోడే. ఆ ప్రశ్నకు సమాధానం నీకు ముందే చెప్పా. అయినా ప్రతి దాంట్లో ప్లస్లు మైనస్లు రెండూ ఉంటాయి. Don't take anything serious which is not really good for health. Take care, bye. బలి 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 రా బలి సహోరి బాహుబలి. ఈ దెబ్బకు లైఫ్ చేంజ్ అయిపోద్ది.